గతంలో లగచర్ల విషయంలో అక్కడ రైతులను మరి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి గారే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గంలో అక్రమంగా మా భూములు లాక్కోవద్దు అనేసి అడ్డుకున్నటువంటి రైతుల్ని ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులతోటి గతంలోనే సబితా ఇంద్రారెడ్డి గారు, సత్యవతి గారు, మాజీ ఎంపీ కవిత గారు, కేటీఆర్ గారు, మేమందరం కూడా కలిసి ఢిల్లీలోని మానవ హక్కుల కమిషన్కి, మహిళా కమిషన్కి, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే పరిగి వెళ్ళి జైల్లో వాళ్ళని కలిసినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించడం జరిగింది. రైతులు మేము అక్కడ లేము, అందులో స్టూడెంట్ ఉండే, అందులో మరి ఏమీ తెలియనటువంటి వాళ్ళు ఉండే, స్వయంగా కలెక్టర్ నా మీద దడి దాడి జరగలేదు అనేసి ఆయన చెప్పినా కూడా వినకుండా కొంతమంది రైతుల్ని పరిగి అక్కడి నుంచి మళ్ళీ సంగారెడ్డి జైలుకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఎంతలా కొట్టారు అనేసి అంటే మేమందరం వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు బోర్న ఏడవడం జరిగింది. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, అందులోనూ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే రైతుల పరిస్థితి, రైతుల గోస ఈ విధంగా ఉంటే ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతన్నలందరూ కూడా వ్యతిరేక గళాన్ని వినిపిస్తా ఉన్నారు. రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీల్ని కూడా నెరవేర్చలేదు. పైగా రైతుల చేతులకు బేడీలు వేసేటటువంటి పరిస్థితి. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సంవత్సర కాలంలోనే తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకుంది. ఒక వర్గం అని లేదు, అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం పోతే బాగుంటుందా, ఎప్పుడు కేసీఆర్ గారు మళ్ళీ వస్తే బాగుంటుందా అనేసి ఎదురు చూస్తా ఉన్నారు. లగచర్ల రైతుల విషయంలో మరి వాళ్ళని అక్రమంగా అరెస్టు చేసి ఈరోజు జైల్లో పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. వారిని వెంటనే విడుదల చేయాలి అనేసి మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అందరం కూడా మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఘటనలు, అమానుష ఘటనలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతాయని ఏ రోజు అనుకోలేదు. మరి ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ఈ తెలంగాణ గవర్నమెంట్ లో మరి మన రైతుల పరిస్థితి ఎలా ఉందో చూసాం. కాబట్టి లగచర్ల రైతుల్ని గనక వెంటనే విడుదల చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంకా ఉధృతంగా ముందుకు వెళ్తాము అనేసి హెచ్చరిస్తూ లగచర్ల బాధితులను, లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి, వాళ్ళ భూముల్ని వాళ్ళకే వదిలివేయాలి అనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.